శ్రీమద్ రామాయణము యుద్దకాండ 9వ అధ్యాయము. తరువాత రాక్షస వీరులైన నికుంభుడు, రభసుడు, సూర్యశత్రువు, సుప్తజ్ఞుడు, యజ్ఞకోపుడు, మహాపార్శ్వుడు, మహోదరుడు, దుర్దర్శుడు, రశ్మికేతువు, రావణుని కుమారుడు ఇంద్రజిత్తు, ప్రహస్తుడు, విరూపాక్షుడు, వజ్రదంష్ట్రుడు, ధూమ్రాక్షుడు, నికుంభుడు, దుర్ముఖుడు అనే పేరుగల రాక్షస వీరులు రావణునితో తమ తమ శౌర్య ప్రతాపాలను ప్రదర్శిస్తూ వెంటనే హనుమంతుణ్ణి చంపేద్దాము అని ప్రతిజ్ఞలు చేశారు. రావణుని మెప్పు సంపాదించడం కోసం రాక్షస వీరులు చెప్పిన మాటలను రావణుని తమ్ముడు విభీషణుడు శ్రద్ధగా విన్నాడు. వారందరినీ శాంతింపజేసి వారి వారి స్థానాలలో కూర్చోబెట్టాడు. తరువాత విభీషణుడు లేచి సభను ఉద్దేశించి ఇలా అన్నాడు. ఏదైనా ఒక కార్యమును సాధించాలంటే సామదాన భేదోపాయాలను ముందు ప్రయోగించాలి. అవి సఫలం కానప్పుడు దండోపాయమును ప్రయోగించాలి అని తెలివిగల వాళ్ళు చెబుతారు. శత్రువు ఏమరుపాటుగా ఉన్నప్పుడు, ఇతర రాజుల చేత ఓడింపబడినప్పుడు, వారికి దైవం అనుకూలంగా లేనప్పుడు శత్రువును మన పరాక్రమము ఉపయోగించి లొంగదీసుకోవచ్చు. ప్రస్తుతము మన శత్రువు రాముడు మహాపరాక్రమవంతుడు, ఏమాత్రం యామరపాటు లేనివాడు, కోపమును జయించినవాడు, ఎటువంటి క్లిష్ట సమయంలోనైనా సరైన నిర్ణయములు తీసుకోగల సమర్థుడు. అటువంటి మహావీరుణ్ణి మీరంతా ఎలా ఎదుర్కోగలమని అనుకుంటున్నారు? ఒక వానరము హనుమంతుడు అనే పేరుగలవాడు సముద్రము దాటి వచ్చి సీతను చూసి లంకను దహించి వెళ్ళాడు అంటే నమ్మగలరా? కనీసం ఊహించగలరా? మీరంతా ఇప్పటిదాకా మీ మీ పరాక్రమముల గురించి చెప్పుకున్నారు. మరి శత్రువుల బలపరాక్రమముల గురించి ఆలోచించారా? ఇంకా అసలు విషయానికి వద్దాము. ఈ రాక్షసరాజు రావణుడు జనస్థానంలో ఉన్న రాముని భార్య సీతను రాముడు ఇంటలేని సమయంలో అపహరించి తెచ్చాడు. ఎందుకు? రాముడు రావణునికి అపకారం ఏమైనా చేశాడా? జనస్థానంలో ఉన్న ఖరుడు ఏం చేశాడో విచారించారా? ఖరుడు తన పరిధిని దాటి మితిమీరి ప్రవర్తించబట్టే రాముడు ఖరుడిని దండించాడు. రాముడు తన ప్రాణములను తన వారి ప్రాణములను రక్షించుకోవడానికి ఖరుడిని చంపాడు. తప్పు మన దగ్గర పెట్టుకుని రాముడిని అనడంలో ఏమి ప్రయోజనము? అపహరించి తెచ్చిన సీతను తిరిగి రామునికి అప్పగించి యుద్ధమును నివారించడమే ఉత్తమము. మనము యుద్ధమును కొని తెచ్చుకున్నాము, దానికి నివారణ చేయడం మంచిది. మనము రామునితో అకారణంగా వైరం పెట్టుకున్నాము. రాముడు సముద్రమును దాటి లంకకు వచ్చి రాక్షసులను చీల్చి చెండాడకముందే సీతను రామునికి అర్పించి ఆ వైరమును మాన్పుకుందాము. అపారమైన వానరసేన సముద్రమును దాటి లంకను ముట్టడించకముందే సీతను రాముని వద్దకు పంపుదాము. అలా జరగని ఎడల లంక సర్వనాశనమవుతుంది. ఇప్పటికే హనుమంతుడు లంకను దహించి అపార నష్టమును కలగజేశాడు. ఓ రావణ, నేను నీకు మంత్రినే కాదు, తమ్ముడును, బంధువును.
అందుచేత ఇంతదాకా చెబుతున్నాను. నీ మెప్పు కోసం మాటలాడడం నాకు చేతకాదు. నీకు మంచి జరిగే మాటలు చెబుతున్నాను. నా మాట విను. సీతను రాముని వద్దకు పంపు. రాముడు తన వాడి అయిన బాణములను లంక మీద సంధించకముందే సీతను రామునికి ఇచ్చివేయి. రాముని మీద నీకు ఉన్న కోపాన్ని విడిచిపెట్టు. లంక సుఖము కోరి యుద్ధమును నివారించు. రాముని వద్దకు సీతను పంపితే మనమందరము భార్యాబిడ్డలతో సుఖంగా జీవించగలము అని పలికి విభీషణుడు మౌనంగా ఉన్నాడు. అప్పటిదాకా రాక్షస వీరులు పలికిన వీరోచిత ప్రగల్భాలు, వాటికి విభిన్నంగా ఉన్న విభీషణుని మాటలు విన్న రావణుడు అందర్నీ పంపివేసి మౌనంగా తన అంతఃపురమునకు వెళ్ళిపోయాడు. శ్రీమద్ రామాయణము యుద్దకాండ 9వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.